Ycp ఎస్ఎస్ఎల్ Guntur నగర అధ్యక్షులు పాటిబండ్ల కిరణ్ జన్మదిన వేడుకలు Guntur నగరంలో మంగళవారం ఘనంగా జరిగాయి.
రత్నపురి కాలనీలో జరిగిన వేడుకల్లో ఎమ్మెల్సీ లిల్లా అప్పిరెడ్డి, వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా సమక్షంలో కిరణ్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మహిళలకి చీరలు పంపిణీ చేశారు. అనంతరం అప్పిరెడ్డితో పాటు నూరి ఫాతిమా మాట్లాడారు. ఎస్ఎస్ఎల్ అధ్యక్షుని హోదాలో కిరణ్ మొదటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం హర్షణీయమని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఎవరు రాగండమ్మా దయచేసి.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించే రోజుల్లో మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన పెట్టుకుంటే అప్పుడు చదువుకునే వయసులో ఉన్నటువంటి కిరణ్ మాతో పాటుగా మేము వేసినటువంటి అడుగులో అడుగు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలనే దృక్పథంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ జెండా విడవకుండా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు వచ్చిన వాళ్ళందరూ కూడా కిరణ్ చెబుతా ఉన్నాడు, నాకందరూ బంధువులైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళంతానే. అసలు మీరు తలుసుకుంటే నిజంగా తలుసుకుంటే ఈ పేట నుంచి తెలుగుదేశానికి చోటు ఉంటుందా? ఉండదు. మీరు గట్టి చెబుతా ఉంటుందా? అందరూ ఒకే మాటగా నిలబడాలా, ఒకే బాటగా నడవాలా. ఈ ప్రాంతం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి నూరి ఫాతిమాని ఈ ప్రాంతం నుంచి ఒక మంచి మెజార్టీతో గెలిపించాలా. ఎందుకంటే కిరణ్కి వాళ్ళు పదవి ఇచ్చామంటే మీరందరూ బాగా పనిచేస్తారనే, మీరందరూ మీద నమ్మకంతోనే. కిరణ్ కూడా ఎప్పుడు సంతోషపడతాడు? మీరందరూ కూడా కిరణ్ని బలపరిచినప్పుడు, కిరణ్తో పాటు నడిచినప్పుడు, ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు పెట్టినప్పుడు మీరు కూడా జెండా పట్టుకుని ముందుకు వస్తే కిరణ్ కూడా నాకు ఇంత బలం ఉంది, నాకు ఇంత పెద్ద సైన్యం ఉందని ఆయన కిరణ్ కూడా సంతోషపడతాడు. మేము కూడా మరింతగా ప్రోత్సహిస్తాం. కాబట్టి మీ అందరూ కూడా నిండు మనసు ఇవాళ పుట్టినరోజు కిరణ్ ఆశీర్వదించండి, కిరణ్ బలపరచండి, కిరణ్ భవిష్యత్తుకు సంబంధించి ఈ ప్రాంతం నుంచి ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దే ప్రక్రియలో మీరు అతనికి తోడుగా ఉండాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా కోరు.
ముఖ్య అతిథిగా వచ్చిన లేళ్ళ అప్పిరెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం, అస్సలాము అలైకుం, వందనాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ వందనాలమ్మ. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజలకి ఏ విధంగా తోడుగా ఉండాలి, అండగా ఉండాలని చెప్పారు. అలాగే రాజకీయాల్లో తనకి కిరణ్ అన్నకి గురువైన అప్పిరెడ్డి అన్న ఆశీస్సులు, అలాగే మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పి రానున్న రోజుల్లో ఉన్నత స్థానానికి వెళ్ళటానికి మేమందరం తనకి చేయందిస్తామని, అలాగే Yscrcp పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you once again, happy birthday అన్న.
మా యొక్క బంధువులకి, తోబుట్టుకి, ఆడవారికి నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. అన్నవాళ్ళు నాకు పెట్టిన బాధ్యతని జగన్మోహన్ రెడ్డి గారికి నేను రేపు 2029లో ఆయన్ని సీఎం చేయడానికి నా వంతు నా యొక్క కుటుంబాన్ని తీసుకొని నేను పోరాడతానని అన్న ఎమ్మెల్సీ గారి ముందు, అక్క నూరిపతి గారి ముందు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించవలసిందిగా కోరుకుంటున్నాను.